నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండలం వడ్డెమాన్ గ్రామంలో ఎంబీ మిస్సా సంఘం నూతన మందిర ప్రతిష్ఠ మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర్ రెడ్డి, మాజీ ఎంపీపీ హర్షవర్ధన్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు కోటారాం నాయకులు వట్టెం రాము, కరుణాకర్ రెడ్డి, జి మోహన్ గౌడ్లు, చిన్న సాయిలు, మండలిలోని గ్రామాలకు చెందిన బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంఘం సభ్యులందరూ నా దగ్గరికి వచ్చిన సందర్భంగా ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా లేకున్నా, మా ప్రభుత్వం లేకున్నా ఎమ్మెల్సీగా నవీన్ రెడ్డి ఉన్నారు కాబట్టి నవీన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసినాం. వాళ్ళు అడగకున్నా కూడా మనం ఎంతో కొంత సహాయం చేయాలని అంటే తప్పనిసరిగా నా నిధులు వచ్చిన తర్వాత ఈ మందిరానికి సంబంధించి ఐదు లక్షల రూపాయలు తప్పనిసరిగా నవీన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు ఇస్తామని చెప్పినారు. వాళ్ళ నిధులు వచ్చిన తర్వాత తప్పనిసరిగా నా వంతు ప్రయత్నం చేసి దాన్ని ఇప్పించే ప్రయత్నం చేస్తేనే తెలియజేస్తాము. పక్కనే చాలా సంవత్సరాలుగా కష్టపడి చాలా మంది పెద్దల సహకారంతో దీన్ని నిర్మించుకొని ఈరోజు మన ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న పాస్టర్లందరికీ, సంఘం సభ్యులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కరుణాకర్ రెడ్డి గారు, పార్టీ అధ్యక్షులు రాము గారు, మాజీ ఎంపీ హర్షవర్ధన్ రెడ్డి గారు, అన్న మోహన్ గౌడ్ గారు, జెడ్పీటీసీ రాము గారు, పార్టీ అధ్యక్షులు సాయిలు, అదేవిధంగా వివిధ గ్రామాలకు వెళ్ళి వచ్చినటువంటి పాస్టర్స్ అందరికీ, మా ఆడబిడ్డలు చాలామంది వచ్చారు, అందరికీ పేరు పేరున మా అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మూడున్నర అయింది కాబట్టి అందరికీ ఆకలి అవుతుంటుంది, అందుకే ఎక్కువ టైం ఏం తీసుకోకుండా ఒక మంచి కార్యక్రమంలో పాలు పంచుకున్నప్పుడు కలిగే అనుభూతి కానీ సంతోషం కానీ చాలా గొప్పగా ఉంటుంది. నిజంగా ఈ చర్చ్ స్టార్ట్ చేసినప్పుడు నా దగ్గరికి వచ్చినారు, అన్న మీరు ఎంతో కొంత సాయం చేయాలంటే ఆ రోజు నేను దాదాపు ఐదు లక్షల రూపాయలు ప్రొసీడింగ్ ఇచ్చినాం, కానీ దాన్ని టైంకు మరి ఇంప్లిమెంట్ చేయలేక ఎందుకు అది కా కార్యరూపం దాల్చలేదు. అయినా కూడా పట్టుదలతోటి మీరు ఇంత మందిరాన్ని, పెద్ద మందిరాన్ని నిర్మించుకున్నారు. అది కూడా ఎక్కడో లోపల కాకుండా రోడ్డు పక్కనే, అంటే ఎన్ని వేల మంది పోయినా కూడా తప్పనిసరిగా ఈ చర్చి దిక్కు చూసే విధంగా రోడ్డు పైన నిర్మించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. అందుకే సహకరించిన దాతలందరికీ ఆ యేసు ప్రభు దీవెనలు ఉండాలి. అదేవిధంగా మీ అందరూ కూడా సంతోషంగా ఆ ప్రభు దీవెనతోటి మీ మీ రంగాల్లో ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే సక్సెస్ అయ్యే విధంగా మీరు అందరూ ముందరికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదంతో నేను రెండు సార్లు అంటే దాదాపు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాం. ఈ ఈ ఏరియాకు వచ్చినప్పుడల్లా ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్లు కొన్ని చేసిన పనులు వాళ్ళే జ్ఞాపకం చేస్తూ ఉంటారు. ఎందుకంటే పర్మనెంట్గా ఉండిపోయే గ్రామాల్లో ఇవాళ నేను ఇంతకుముందు లేట్ అవుతుందంటే ఆ ఊర్లో కూర్చున్నప్పుడు నిజంగా ఈ వర్షాకాలంలో ఇట్లా వర్షాలు వస్తే ఏ విధంగా ఈ బ్రిడ్జి లేక ఇబ్బంది పడ్డారో కొన్ని సంవత్సరాల నుంచి చూసిండ్రు. అదేవిధంగా కరుణాకర్ రెడ్డి గారు ఇవాళ వచ్చుకుంటే చెప్తున్నాడు, వాళ్ళ ఊరు నుంచి వస్తుంటే ఆ వాగు అడ్డమైతే కారు రానికి రాకపోతే మన ట్రాక్టర్ ఎక్కేసి వచ్చినాను. మీ అందరి ఆశీర్వాదంతో చాలా కార్యక్రమాలు, ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదం, ఆ ప్రభు ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేసుకోగలిగినాం. ఏదో చిన్న పొరపాటుతోటి చిన్న మార్జిన్ తోటి మనం ఓడిపోయినా కూడా ఏడు వందల ఓట్లు వస్తే ఇవాళ ఎమ్మెల్యేగా ఉండేటోళ్ళం. కానీ అప్పుడు ఎంత తిరిగినో ఇవాళ కూడా అట్లే తిరుగుతున్నాం. అప్పుడు ఎంత ప్రేమ చూపించిందో ఈ రోజు కూడా మీ అందరి ప్రేమ అట్లనే ఉంది. ఏడిపోయినా కూడా అంటే మనస్ఫూర్తిగా ఇంతకుముందు నేను వస్తుంటే ఒక పెద్ద ఆమె డెబ్బై డెబ్బై ఏళ్ళు ఉంటుంది ఆమె, బిడ్డ ఓడిపోతే బిడ్డ మళ్ళీ ఎప్పుడు గెలుస్తావు అని అడుగుతున్నా. ఆమె పేరు తెలియదు, నాకు ఊరు తెలియదు. ఆమె ఆడ కలిసింది, మళ్ళీ ఎప్పుడు గెలుస్తావు బిడ్డ అని అడుగుతుంది. అంటే ఆ ప్రేమ పొందడం అనేది నిజంగా ఆ దేవుడిచ్చిన ఆ పెద్ద అవకాశం. అది దాన్ని నిలుపుకుని మేము ప్రయత్నం చేసినాం. రాబోయే కాలంలో కూడా తప్పనిసరిగా మంచి రోజులు వస్తాయి. ఒక మంచి కార్యక్రమంలో మీరు అందరూ పాలు పంచుకున్నారు. చాలా విషయాలు చెప్పాలన్నా ఇది సందర్భం కాదు, రాజకీయం మాట్లాడే వేదిక కాదు. అందుకే అన్ని అందరికీ మంచి జరగాలి, దేవుని ఆశీస్సులు ఉండాలి. మరొకసారి ఇటువంటి మంచి కార్యక్రమంలో ఎవరికి తోచినంత వాళ్ళు సాయం చేస్తూనే ఉండాలి.
ఉన్నవాళ్ళు, ఎందుకంటే ఎవరో ఒకరు ముందరికి వచ్చి చేస్తే తప్ప ఇటువంటి పెద్ద కార్యక్రమాలు ముందరికి పోవు. ఇటువంటి కార్యక్రమాల్లో చేసినప్పుడు ఏంటంటే ఈ మందిరం ఉన్నన్ని రోజులు మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది, ఒక తృప్తి అనేది ఉంటుంది. అరే ఆ మందిర నిర్మాణంలో నా భాగస్వామ్యం కూడా ఉంది అనేది. అందుకే హాజరైన మీ అందరికీ మరొకసారి యేసు ప్రభు దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా తమ్ముళ్ళు చాలా మంది ఉన్నారు ఊరికి సంబంధించిన వాళ్ళు, అందరి పేర్లు చెప్పలేకపోతున్నా, చాలా యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఉన్నారు. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.